ఏనన్నా గర్ల్స్ వర్సెస్ ఈక్వల్ రైట్స్ ఉన్నప్పుడు ఈక్వల్ గా చేయాలి, లేకుంటే రానన్నా నేను జిమ్ నేను ఒక్కని చేసుకుంటా నేను.
ఇవాళ మీరిద్దరు కలిసి వర్కౌట్ చేసాం, ఓకేనా?
ఈమె తోడు అన్నా ఎందుకన్నా అమ్మాయిలతో పెడతావు? నీకు తెలుసు కదా నా గురించి.
చూద్దాం కదా, వర్కౌట్లో చూద్దాం ఎవరికి ఎంత స్ట్రెంత్ ఉందో.
చలో దా
కానీ సరే డ్రెస్ తీసుకోండి.
చాలా హెవీ అయిపోయింది.
అన్న, చాలా అన్న, చాలా అన్న,
కథలు పడుతున్నావా? కానీ ఇంకా అరే ఇంకా రెండు కొట్టు, దెబ్బలు తింటావా?
అన్న ఏమైనా ఆత్మ చెప్పేసి అన్న.
కానీ కొట్టు కొట్టు, లే లే లే, అది ఇంకోటి కొట్టు, అది నైస్.
అది కానీ కానీ ఇగో ఇస్తున్నా కానీ.
కానీ అరే ఇస్తున్నా, దీనికంటే ఎక్కువ ఇస్తారా?
ఇయ్యనా లిఫ్ట్?
గది చేయలేకపోతున్నావు, చెయ్యి చెయ్యి, ఇదిగో ఇస్తున్నాగా.
అన్న ఇయ్యనా లిఫ్ట్? ఇయ్య లిఫ్ట్ అన్న, ఇది పట్టుకొని లిఫ్ట్ అంటారా అన్న?
అదేంది
ఈ లిఫ్ట్ ఉంటుందా?
దీనికన్నా మంచిగా ఇస్తారు దాన్ని, గది చేయలేకపోతున్నావు, మొగోను అంట మొగోను. కానీ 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 ఆపకు. అరే
ఈ అవ్వ పర్సన్ చూస్తాం మజాకాలు.
ఇంకోటి వేస్తాగు నీ మీద.
మేడం 1 మినిట్ ఆగండి. గర్ల్స్ వర్సెస్ బాయ్స్ అని చెప్పేసి అన్నారు. మీకు మాత్రం పార్షాలిటీ, మీరు చేయకుండా సరే ఈయననే చేస్తుంది జిమ్, నాకు మాత్రం సాగు కొడుతుంది. ఏనన్నా గర్ల్స్ వర్సెస్ ఈక్వల్ రైట్స్ ఉన్నప్పుడు ఈక్వల్ గా చేయాలి, లేకుంటే రానన్నా నేను జిమ్ నేను ఒక్కని చేసుకుంటా నేను. ఏనన్నా మరింత బాధపడతాను.
అరే అరే.